మెల్లగా కరగని రెండు మనసుల దూరం, చల్లగా తెరవని కోటి తలపుల ద్వారం, వలపు వానగారాలే పంపుతున్నది ఆకాశం, చినుకు పూల హారాలే అల్లుతున్నది మన కోసం. తడిపి తడికి తనతో నడిపి అరువిల్లును వంచన చేసిన శుభవేళ, ఈ వర్షం సాక్షిగా తెలుపని నువ్వు నాకే సొంతం. ఈ వర్షం సాక్షిగా కలపని బంధం, మెల్లగా కరగని రెండు మనసుల దూరం, చల్లగా తెరవని కొంటి తలుపుల ద్వారం. నీ మెలికలలోన ఆ మెరుపులు చూస్తున్నా, ఈ తొలకరిలో తళతళ నాట్యం నీదేనా? ఆ ఉరుములులోన నీ పిలుపులు వింటున్నా.